Hi hello friends, welcome to back our channel. మనము కిచెన్లో గంటలు గంటలు చేసే పనులను నిమిషంలో చేసుకునే ట్రిక్స్ చూపిస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ వన్, నేను ఇక్కడ కర్చీఫ్ తీసుకున్నాను. మీరు కావాలంటే బట్ట పీస్ అయినా కూడా తీసుకోవచ్చు. నేను దీని లోపలకు ఒక రెండు పలవాకులు వేసాను. అలాగే ఒక నాలుగు లవంగాలు వేసి దేవుని పూజకు ఇచ్చేసే కర్పూరం ఉంటుంది కదా, అది పొడి చేసి వేస్తున్నాను. సేము నేను వీడియోలో చూపించే విధంగా గంటు కట్టండి. హాల్లో కిటికీ దగ్గర కట్టండి. ఈ విధంగా కట్టడం వలన ఇంటి లోపలకు నెగిటివిటీ ఎనర్జీ రాదు, పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. హాల్లో కూడా మంచి స్మెల్ అనేది ఉంటుంది. చూడండి, నేను హాల్లో కిటికీ దగ్గర కట్టానండి. ట్రై చేయండి ఈ tip. Tip number two, coconut oil bottle కానీ కుకింగ్ ఆయిల్ బాటిల్ కానీ ఎక్కువగా జిడ్డుగా ఉంటుంది కదా, మనము కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకుందాం అనుకుంటే కొంచెం చేతులకు ఆయిల్ అంతా కూడా అంటు అంటుగా అవుతుంది కదా. మీరు గోధుమ పిండి కానీ రాగి పిండి కానీ కొంచెం అప్లై చేసి రుద్దండి. తర్వాత బట్టతో తుడవండి, జిడ్డు కొంచెం కూడా ఉండదు. ట్రై చేయండి, ఈ టిప్పు బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, పాత బెల్ట్లు మనం పక్కన పెడేస్తాం కదా, ఇది మనము యూజ్ చేయము కదా. మీరు ఏం చేయాలి అంటే, మనము బెడ్షీట్లు ఎక్కడికైనా క్యారీ చేస్తాము, లేకపోతే బెడ్షీట్లు ఎత్తి పెడతాము కదా, అవి ఓపెన్ అవుతాయి. క్యారీ చేసేటప్పుడు కూడా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇది అకస్మాత్తు పడిపోతే ఓపెన్ అవుతుంది కూడా. మీరు టైట్గా ఈ విధంగా బెల్ట్ను వేసి పెట్టండి, మీకు తీసుకొని వెళ్ళడానికి ఎక్కువగానే సులభం అవుతుంది. అకస్మాత్తు పడిపోయినా కూడా ఓపెన్ కాదు బెడ్షీట్స్. ట్రై చేయండి ఈ tips. టిప్ నెంబర్ ఫోరు, చూడండి, పాలకూర తీసుకున్నాను. ఈ విధంగా ఉండే బాక్స్ ఉంటే అది వెనుక భాగం కట్ చేసుకోండి, లేకపోతే వేస్ట్ బాటిల్ ఉంటే అది ముందు వెనుక భాగం కూడా కట్ చేసుకున్నాను. ఆకుకూరను నేను నీట్గా క్లీన్ చేసిన తర్వాత నేను కట్ చేస్తున్నాను. చూడండి, బాటిల్ లోపలకు పెట్టి కట్ చేసుకుంటున్నాను. ఇది బిగినర్స్కి అండి. వాళ్లకు ఏమవుతుంది అంటే తొందర తొందరగా కట్ చేసేటప్పుడు చేతులకు తగులుతుంది కదా అని భయం కూడా ఉంటుంది. ఈ విధంగా చేయడం వలన మీరు ఒక కట్ట ఆకుకూరను రెండు సార్లు కట్ చేసుకోవచ్చండి. ఎంత పెద్ద కట్ట ఉన్నా కూడా తొందరగాను అవుతుంది. చూడండి, నేను కట్ చేస్తున్నానండి. ఇది చాలా బాగా ఈజీగా తొందరగా కట్ చేసుకోవచ్చండి. ఎక్కువగా కట్ చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, బాగా సులభం అండి. టిప్ నెంబర్ ఫైవ్, మనము చపాతీ చేయడానికి ముందు జల్లెడ లోపలకు పిండి వేస్తాం కదా, జల్లెడ పట్టడానికి వెళ్ళేటప్పుడు ఆ పిండి ఏమవుతుంది అంటే జల్లెడకు అంటుకుంటుంది. చూడండి, నేను ఈ విధంగా అంటే కిందకు రావడం లేదండి. మీరు మీ ఇంట్లో గాజువి గాజులు ఉంటాయి కదా పాతవి, ఒక నాలుగు గాజులు వేసి ఈ విధంగా జల్లెడ పట్టండి. ఎంత పిండి ఉన్నా కూడా నిమిషంలో జల్లెడ పట్టవచ్చండి. ట్రై చేయండి ఈ tips. వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.